Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఎర్ర గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలండి. లేదంటే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇక్కడ మనకు మొత్తం ఇరవై తొమ్మిది గొర్రెలు అనేవి ఉన్నాయండి. అందులో ఐదు పిల్లలు ఉన్నాయంటున్నారు. మిగతా ఇరవై నాలుగు వచ్చేసి సూడి గొర్రెలు ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం అంబాపురం గ్రామం, హుస్నయ్య బ్రదర్, రైతు పేరు వచ్చేసి హుస్నయ్య. ఇరవై తొమ్మిది గొర్రెలకు ఐదు పిల్లలు ఉన్నాయి, ఇరవై నాలుగు గొర్రెలు సూడి మీద ఉన్నాయనేసి చెప్పినారు. జత ధర వచ్చేసి ఇరవై ఐదు వేలుగా బేరం చెప్పినారండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి. దగ్గరకు వెళ్ళి గొర్రెలన్నీ చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు, ఒక మంచి ధరలకు రావచ్చు. రైతు వారీగా ఉన్నప్పుడు ఏంటంటే ఒక రూపాయి మనకు అటు ఇటు వచ్చేస్తూ ఉంటే గొర్రెలు కూడా గ్యారంటీ అనేది ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం అంబాపురం గ్రామం నుంచి ఇరవై తొమ్మిది గొర్రెలు, ఐదు పిల్లలు అమ్మకానికి ఉన్నాయి.